ప్రియ సహోదరి సహోదరులారా, కోట్లాది మంది క్రైస్తవులు ప్రతి సంవత్సరము డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నారు. అయితే వారిలో అనేక మంది క్రిస్మస్కు నిజమైన అర్థము తెలియని వారిగా ఉన్నారు. కావున ప్రతి ఒక్కరికి క్రిస్మస్ యొక్క నిజమైన అర్థము తెలియజేయుటకు నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో క్రిస్మస్ అంటే ఏమిటి, క్రిస్మస్ రోజున మనము క్రీస్తును ఎలా ఆరాధించాలి, క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి, ఈ కడవరి దినాలలో మనము ఎలా ఉండాలి అనే 4 ప్రాముఖ్యమైన విషయాలను గురించి తెలుసుకుందాం. క్రిస్మస్ అంటే ఏమిటి మీకు తెలుసా? క్రిస్మస్ అంటే నిజమైన అర్థము ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట అని అర్థము. అయితే మనము క్రిస్మస్ రోజున దేనిని ఆరాధించుచున్నాము? క్రిస్మస్ ట్రీనా, క్రిస్మస్ స్టార్నా, లేక క్రిస్మస్ తాతనా? ఒకసారి గమనిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేనిని ఆరాధించుచున్నాము అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి రావాలి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాలకు పూర్వము పరలోకమును విడిచి మనుష్య కుమారునిగా మన మధ్యకు వచ్చెను. ఆయన వచ్చినందుకు కారణము ఏమిటో తెలుసా? మన కోసము మరణించుటకు, తన ప్రాణమును ఇచ్చుటకు ఆయన వచ్చెను. ఆ మహా గొప్ప కార్యము ఆయన పుట్టుక ద్వారా మొదలైంది. కావున ఇప్పుడు మనము క్రీస్తును ఎలా ఆరాధించాలో తెలుసుకుందాం. దానికి ముందుగా మనము బైబిల్లో జరిగిన ఒక సంఘటనను జ్ఞాపకము చేసుకుందాం. గత 2000 సంవత్సరాలకు పూర్వము క్రీస్తు జన్మించిన తరువాత యూదయ దేశములో రాత్రి సమయములో కొంతమంది గొర్రెల కాపరులు తమ మందను కాచుకొనుచున్నారు. అయితే దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక దేవదూత వారి మధ్యకు రావడము జరిగింది. ఆ దేవదూత పేరు గబ్రియేలు. ఆ దూత వారి మధ్యకు వచ్చి వారికి ఒక సువార్తమానము ప్రకటించింది. అదేమంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని వారికి తెలియజెప్పింది. ఆ సువర్తమానము వారికి ప్రకటించిన తరువాత ఆ దూతతో కూడా పరలోక సైన్య సమూహము దేవునికి స్తోత్రము చేయుచుండెను అని వాక్యమందు రాయబడి ఉన్నది. వారు ఏమని స్తోత్రము చేయుచున్నారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద ఆయనకిష్టులైన మనుషులకు సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచున్నారు. వారు ఎందుకు దేవునికి స్తోత్రము చేయుచున్నారంటే, భూమి మీద ఒక మహా అద్భుత కార్యము జరిగింది. ఆ అద్భుత కార్యము ఏమనగా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు పరలోకమును, తండ్రిని, దేవదూతలను, పరలోక మహిమను విడిచి భూమి మీదకి మనుష్య కుమారునిగా కన్య గర్భమందు జన్మించాడు.
ఆయన యొక్క తగ్గింపును బట్టి, ఆయన వచ్చిన ప్రణాళికను బట్టి వారు దేవునికి స్తోత్రము చేయుచున్నారు. ఆయన వచ్చిన ప్రణాళిక ఏమిటి? సర్వలోక మానవాళిని రక్షించుటకు, వారందరి కొరకు తన ప్రాణమును పెట్టుటకు, తన రక్తమును చిందించుటకు, వారందరినీ పాపము నుండి రక్షించి కాపాడుటకు, ప్రతి ఒక్కరికి పరలోకమును అనుగ్రహించుటకు, ఆయన మరణించుటకు ఈ భూమి మీదకి దిగి వచ్చాను అని వారందరూ జ్ఞాపకము చేసుకుని ప్రభు అయిన క్రీస్తును బట్టి దేవునికి స్తోత్రము చేయుచున్నారు. ప్రియ దేవుని సంగమా, క్రైస్తవులారా, దేవుని ప్రజలారా, మీ అందరికీ నేను ఈ సమయంలో తెలియజేయనది ఏమనగా, మనము క్రీస్తును ఈలాగున ఆరాధించుచున్నామా అనేది నా ప్రశ్న. మీరు నిజముగా దేవునిని ఆరాధించువారు అయితే మీ ఆరాధన ఎలా ఉంది? ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసు ఒక చోట ఇలా చెప్పెను, ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనంలో రాయబడి ఉన్నది. అయితే మనము ఆత్మతో దేవునిని ఆరాధించుచున్నామా, సత్యముతో దేవునిని ఆరాధించుచున్నామా అనేది మనము పరిశీలన చేసుకొనవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మతో ఆరాధించుట అంటే ఏమిటి? మన ఆరాధన అనేది ఆత్మ ద్వారా అయ్యుండాలని ప్రభువు సెలవిచ్చారు. కావున దేవుడు మనకు ప్రాణమును, శరీరమును, ఆత్మను అనుగ్రహించారు. ఈ మూడిటి ద్వారా మనము జీవించుచున్నాము. అయితే మన ప్రాణము ఈ భూమి మీద ఉన్నంత వరకు మాత్రమే, మన శరీరము మట్టిలో కలిసే వరకు మాత్రమే. అయితే మన ఆత్మ నిరంతరము జీవించుచున్నది. దేవునిని ఆరాధించే మనము నిరంతరమును జీవించే ఆత్మతో ఆరాధించాలని ప్రభువు కోరుచున్నారు. సత్యముతో ఆరాధించుట అంటే ఏమిటి? ప్రియ సహోదరి సహోదరులారా, నన్ను పాస్టర్ గారు చూస్తున్నారు, లేదా ప్రజలు చూస్తున్నారు, సంఘమంతయు నన్ను చూస్తున్నది అనే ఆలోచనతో కాకుండా నిజదేవుడైన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు నన్ను చూస్తున్నారు అని మీరు ఆయన యందు భయము కలిగి, పూర్ణ హృదయమును కలిగి, పూర్ణ వివేకము కలిగి మీరు సత్యముతో ఆయనను ఆరాధించాలని ప్రభువు కోరుచున్నాడు. కావున దేవుని సంగమా, దేవుని ప్రజలారా, మనందరము ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువును ఆరాధించాలని, అట్టివారే తనకు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటి మీకు తెలుసా? క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడై ఉండియు మనుష్య కుమారునిగా మన కొరకు జన్మించారు. ఆయన ఎందుకు అలాగున జన్మించారు? ఆయన జన్మించుటకు ఒక కారణమున్నది. సర్వలోక మానవాళిని రక్షించుటకు, సమస్తమైన పాపములను క్షమించుటకు, ప్రతి ఒక్కరికి పరలోకమును అనుగ్రహించుటకు ఆయన ఈ భూమి మీదకు వచ్చి మన కోసము జీవించి, మన కోసమును తన ప్రాణమును అర్పించి, మన కోసమును సమాధి చేయబడి, మన కోసము పునరుత్థానుడై తిరిగి లేచి, మన కోసమే దేవుని రాజ్యమునకు వెళ్ళి ఆయన కుడి పార్శ్వమును కూర్చుండి ఉన్నాడు. ఈ మహత్తర కార్యములన్నిటినీ జరిగించుటకు ఆరంభమే క్రీస్తు పుట్టుక. కాబట్టి ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని నేను దేవుని నామం పేరట మీకు తెలియజేయుచున్నాను. ఇదే క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశమునై ఉన్నది. ఈ కడవరి దినాలలో మనము ఎలా ఉండాలి మీకు తెలుసా? ప్రియ సహోదరి సహోదరులారా, రాకడ దినములు సమీపించుచున్నవి. ఎలా అంటే ఈ భూమి మీద జరుగుతున్న అనేక సంఘటనలు రాకడకు సూచనలుగా ఉన్నవి. కావున ఈ దినాలలో మనము సిద్ధపాటు కలిగి ఉండాలని నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ కడవరి దినాలలో మనము ఎలా ఉండాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, మారు మనసు పొందాలి. రెండవది, పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందాలి. మూడవది, మారు మనసునకు తగిన ఫలములు ఫలించాలి. నాలుగవది, ప్రార్థన చేయాలి. ఐదవది, వాక్యమును చదవాలి, ధ్యానించాలి. ఆరవది, ఆత్మానుసారముగా నడుచుకోవాలి. ఏడవది, మరణము వరకు క్రీస్తుకు నమ్మకముగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ 7 ప్రాముఖ్యమైన లక్షణములను మనము కలిగి ఉండిన ఎడల దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచిన ఆ రాజ్యములో ప్రవేశించదము. అదే విధముగా దేవుడు మన కోసము సిద్ధపరిచి ఉంచిన జీవ కిరీటమును పొందుకుంటాము. మీరు పాపమును విడిచి పరిశుద్ధతను కలిగి ఆత్మయందు స్థిరత్వము గలవారై అంతము వరకు సమస్తమును సహించి దేవుని అడుగుజాడలయందు నడుచుకొనవలెనని నేను దేవుని నామం పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. ప్రభువు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వీడియో ద్వారా ప్రభు మీతో మాట్లాడినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో మీరు తెలుసుకున్న వాక్యమునందు మీకేమైనా సందేహములు ఉన్నాయడలా మాకు కామెంట్ చేయగలరు. ఈ వీడియో చూసిన మీకు దేవుని నామం పేరట ప్రత్యేకముగా వందనములు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.